Hallelujah, shalom to you all. ప్రియ సహోదరి సహోదరులందరికీ మరి ఒక మంచి రోజులోనికి welcome. దేవుడు మనకు మరి ఒక మంచి రోజును బహుమతిగా దయచేసి ఉన్నాడండి. ఉదయాన్నే మొట్టమొదటిగా ఆయన ముఖ దర్శనము చేసుకుని రోజును ప్రారంభించినట్లయితే అతి సుందరుడు, అతి మనోహరుడు, 10,000లో అతి కాంక్షణీయుడు, ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, బంగారు పాదముల వాడు, అగ్నిజ్వాలల వంటి నేత్రములు గలవాడు, ఆ సమీపించరాని తేజస్సులో నివసించువాడు, మీ జీవితం నిండా నిండి పరిశుద్ధముగా మీ జీవితములను మార్చి మరి ఏ చీకటి మీ దరి చేరకుండా వెలుగుగా అనేకులను వెలిగించువారిగా మీ అందరినీ మార్చు దేవుడండి. అప్పుడు మనకు ఈ లోకమైనా ఒకటే, పరలోకమైన ఒకటే, జీవమైనా ఒకటే, మరణమైనా ఒకటే. ఎందుకనగా దేవుడు మరణపు ముళ్ళును విరచి దానిని జయించి మృత్యుంజయుడై పునరుద్ధానపు శక్తిని మనందరి జీవితాల్లో నింపడానికి పునరుద్ధానపు శక్తిని మనకు పరిచయం చేసిన దేవాది దేవుడు. కనుక మనమందరము మన జీవితముల ద్వారా ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తాం. మన జీవితముల ద్వారా ఆయనకు ఘనతను చెల్లిద్దాం. మన జీవితం ద్వారా ఆయనకు మహిమను పరుద్దాం. మన ప్రార్థనను ధూపముగా ఆయన సన్నిధిని వేసి పరమునకు ఎక్కిపోవునట్లుగా ఆయన ఆఘ్రాణించదగిన పవిత్రమైన సువాసన గలైన ప్రార్థనగా మనము స్తుతులు స్తోత్రములు స్తుతియాగము చేద్దాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రం స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వము మీద సమస్తం మీద అధికారి అయి ఉండి ప్రభువా, నీ చిత్తము లేకుండా నీ ఆజ్ఞ లేకుండా ఏది కూడా జరగదని ప్రభువా, కాలములను, మనుషులను, జీవితములను, సృష్టిని, సమస్తాన్ని ప్రభువా నీ మాట చొప్పున జరిగించుచున్న దేవా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, సజీవుడై మా మధ్యలో సంచరించుచున్నవాడా, పరిశుద్ధాత్ముడా, మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములప్పా. నన్ను నీ స్వరూపములో చేసుకొని తండ్రి, నా కొరకు ప్రభు ప్రాణమిచ్చి విలువైన నీ రక్తమును తండ్రి క్రయధనముగా చెల్లించి ప్రభువా నన్ను మరింత విలువైన వారిగా మార్చి తండ్రి నీ సన్నిధిని నీలో ప్రభువా జీవింప చేసుకుంటున్నావు. నీకేమి రుణము చెల్లించగలరయ్యా? ఎవరు కూడా ప్రాణం పెట్టి ఈ లోకంలో మమ్మల్ని ప్రేమించలేరే. విడువక ఎడబాయక మా ఎడల ప్రేమను చూపిస్తూ, కాపుదలను దయచేస్తూ, నీ కృపలో మమ్మల్ని భద్రపరుస్తూ ప్రభువా ఎల్లప్పుడూ కూడా ప్రభువా ఉన్నవాడవు అనువాడవుగా నిరూపించుచున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు తండ్రి, స్తోత్రములయ్యా.
ఇవేక్కునే మీ పాద సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో సమర్పిస్తానయ్యా. ప్రతి ఒక్కరిని చూస్తున్నావు నాయన, బుద్ధిమంతులను బుద్ధిహీనులను చూస్తున్నావు. బుద్ధిహీనుల మాటలు వినుచు ప్రభువా మీరు నవ్వుచున్నారు తండ్రి. అయ్యా అలాగే తండ్రి, ఆ బుద్ధిహీనత మాలో లేకుండా తండ్రి సహాయం చేయండి. మాట ద్వారా కానీ, చూపు ద్వారా కానీ, నడవడిక ద్వారా కానీ ఎక్కడ కూడా త్రొట్టుపాటు పడకుండా ప్రభువ, ఒకవేళ త్రొట్టుపాటు పడవలసిన సమయం వచ్చినప్పుడు వెంటనే తేరుకొని ప్రభువ పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి దానిని కరెక్షన్ చేసుకుంటూ ముందుకు సాగిపోయే బలమైన ఆత్మ కార్యములు జీవితంలో చేయండి ప్రభువ. ఏ కష్టమునకు కృంగిపోకుండా ప్రతిదానిలో తండ్రి మేము పాలివారమై ఉండవలెనని తండ్రి మాకు ముందుగా మీరు చూపిన మాదిరికరమైన జీవితంలో ధైర్యంగా నడుచుకుని భాగ్యమును దయచేయండి తండ్రి. అనారోగ్యముతో మూలుగుచున్న బిడ్డలందరినీ తండ్రి యేసయ్య యెహోవా రాఫావై విడుదల కలగ చేయండి తండ్రి. మీ గాయపడిన హస్తములో వారిని ముట్టండి, లేవనెత్తండి. నేను చావను సజీవుడన యెహోవా క్రియలు వివరించదని ప్రభువా మీకు సాక్షిగా నిలుచుదురుగాక. అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. కోర్టు సమస్యలన్నింటి నుండి ప్రభా, అన్యాయస్తుల నుండి విజయమును దయచేయండి. చేతి కష్టార్జితమును దీవించండి ప్రభువ. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించండి. వారి యొక్క చేతి కష్టార్జితము, వారి విత్తిన పంట ప్రభువ ఈ ఏడంతల లాభమును పొందునుగాక. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు నీకు తెలివిని, జ్ఞానమును, పరలోకపు వివేచనను దయచేయండి. మీ యొక్క కాపుదలను దయచేయండి. రాకపోకలు ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు, జాబ్స్ కొరకు ప్రభు ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వారిని బ్లెస్ చేయండి తండ్రి. మంచి ప్లేస్మెంట్స్తో మంచి కెరీర్ను వారికి దయచేయండి. యవ్వన బిడ్డలకు మంచి వివాహ సంబంధములు ప్రభు మీ చిత్తములో తండ్రి యేసయ్య జరిపించండి. క్రీస్తును పునాది మీద వారి గృహమును కట్టుకొని అనేకులకు మాదిరిగా జీవించుదురు కాక. అయ్యా, ఇంకా రక్షణ లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మిగిలి ఉన్న మీ రక్త మాంసములు దానికి సాదృశ్యముగా ఉంటుండగా ప్రభు అనేకులు మీ సిలువ యొద్దకు ఆకర్షింపబడుటకు తండ్రి మరి యొక్క అవకాశమును దయచేయండి తండ్రి. బ్రతుకు దినములన్నీ ప్రభు నీ సన్నిధిని ఉండుటకు ప్రభు వారిని ఆకర్షించుకొనుటకు అయా అనేక చోట్ల విరివిగా సువార్త ప్రకటించుటకు సహాయం చేయండి. సువార్త ఎడల భారము కలిగిన ప్రతి సేవకుని, సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. సువార్త కొరకై చిందింపబడుతున్న రక్తము మాలో ధైర్యమును నింపాలి కానీ పిరికితనము కాకూడదు తండ్రి యేసు. అందుకు మీరు అనేక సార్లు చరిత్రలో రుజువు చూపి ఉండగా తండ్రి అధైర్యపడక శిలువ యొద్దకే ప్రయాణించుటకు సహాయం చేయండి.
మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానముకు తల్లిదండ్రులు అవుటకు ఆయన బ్లెస్ చేయండి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ రెక్క నీడలో దాచి ప్రతి ఒక్కరికి క్షేమమును, సమాధానమును, శాంతిని దయచేసి నడిపించండి తండ్రి. నీ బిడ్డలందరి ప్రాణాత్మ శరీరముల చుట్టూను, వారి చేతి కష్టార్జితముల చుట్టూను, వారి గృహముల చుట్టూను మీ కంచెను వేసి కాపుదలను దయచేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a wonderful day. Don't forget to like, share, subscribe. Thank you.